వందనాలండి. ఈరోజు December 24, ఒక్కరోజు ఉంది క్రిస్మస్కి. మరి ఈరోజు పొత్తిగుడ్డలతో చుట్టబడిన చిన్న యేసును చూద్దాం. పొత్తిగుడ్డలు చుట్టబడి ఉండుట అంటే ఏంటో కూడా కొన్ని విషయాలు గమనిద్దాం. లూకా 2:12లో దేవదూత చెప్తుంది గొర్రెల కాపర్లకు, దానికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఈ పొత్తిగుడ్డలు తొట్టిలో ఉండడము సూచనలు అన్నమాట వాళ్ళకి. దేవదూత గొర్రెల కాపర్లకు ప్రభు జననం గురించి ప్రకటించిన తర్వాత ఆ శిశువును కనుగొనుటకై వెళ్ళినప్పుడు ఒక సూచన కొరకు చూడమని చెప్పాడు. శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉండుట. ఇది ఎలాంటి సూచన అబ్బా అనుకున్నాను నేను. ఎందుకంటే ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రతి శిశువు పుట్టగానే పొత్తిగుడ్డల్లోనే చుట్టబడి ఉంటుంది. ఇక్కడ ఒక ప్రత్యేకమైన అంశం ఏమంటే, రాజుల రాజు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన తల పెట్టుకొని వాల్చుకున్నట్టుకు కూడా స్థలం లేక ఒక తొట్టిలో పడుకోబెట్టారు. ఈ తొట్టి ఆనాటి కొండ గుహల్లో రాళ్లలో తొలిచేవారు. సామాన్యంగా ఈ తొట్లు పశువులు దానా తాగుటకు ఉపయోగించుకునేవారు. అభిషక్తుడైన మెస్సయ్య ఈ తొట్టిలో పెట్టబడ్డాడు. బహుశా ప్రపంచంలో ఈ ఒక్క శిశువే ఆ విధంగా పెట్టబడి ఉంటాడేమో. ఈ పొత్తిగుడ్డలు లేక శిశువు చుట్టూ కట్టిపెట్టే ఈ బట్టలు చదరపు ముక్కలు. వాటికి బ్యాండేజ్ గుడ్డ లాంటి పొడవాటి రిబ్బన్లు ఒక మూల నుండి ఇంకొక మూలకు వచ్చేట్టుగా అమరుస్తారు. బిడ్డ పుట్టగానే ఆ బట్టలో పెట్టి చుట్టి దాన్ని గట్టిగా ఉంచుటకు గాను ఆ పొడగాటి రిబ్బన్తో శరీరం చుట్టూ చుట్టేస్తారు. ఇప్పుడైతే రకరకాల పొత్తిగుడ్డలు వస్తున్నాయి కాబట్టి మనకు సరిగా అర్థం కాదు. వీటి ఉద్దేశం ఏమంటే శిశువు చక్కగా నిద్రపోతాడని, ఒళ్ళంతా గీరుకుపోకుండా ఉంచడానికి. వీటిని గురించి చాలా విశ్లేషణలు ఉన్నాయి. కొన్నింటిని మనం చూద్దాం. మొదటిది, ఈ పొత్తిగుడ్డలు చిన్న గుడ్డ ముక్కలు శరీరం చుట్టూ చుట్టబడి ఉండుట చేత యేసు మరణము భూస్థాపన జ్ఞాపకం చేస్తాయి. మనము లాజర్ గురించి యోహాను 11లో చదువుతాం. పొత్తిగుడ్డలతో చుట్టబడి, పొత్తిగుడ్డలు లాంటి బట్టలతో చుట్టబడి ఉంటుంది శరీరం. ఆ శరీరం అట్లే బయటకు వస్తుందన్నమాట, లాజరు శరీరం. మరి అందుకని యేసు ప్రభు మరణము భూస్థాపన గుర్తొస్తాయి. రెండవది, ఆనాటి తల్లులు ఆ చుట్టే రిబ్బన్పై ఇజ్రాయెల్ గోత్రముల ప్రకారం వారికి గుర్తుగా ఉన్నవి వాటిపై కుట్టుకుంటారు. ఈనాటికి నార్త్ ఈస్ట్ రాష్ట్రాల్లో ఈ అలవాటు ఉంది. యూదా గోత్రానికి చెందిన మరియ ఒకవేళ సింహం బొమ్మ కానీ, లేకపోతే గొర్రెపిల్ల, జీవవృక్షము ఇట్లాంటి అల్లిక ద్వారానో లేక కుట్టుడు పని ద్వారానో దానిపై రాజవంశానికి చెందిన నీలం రంగు, తెల్ల రంగు దాంతో కుట్టి ఉంటుందేమో.
మూడవది, యోబు 38:9లో చెప్పబడినట్లు పొత్తిగుడ్డలు సృష్టిని గురించి చెప్తాయి. నేను మేఘమును దానికి వస్త్రంగాను గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగాను చేశాను అని దేవుడు అంటాడు. దేవుడు తన కుమారుడి లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన గురించిన ఆసక్తి కనపడుతుంది. నాలుగవది, దేవుడు యెహెజ్కేలు ద్వారా ఇజ్రాయెల్ జనాంగం గురించి చెప్తూ, నేను ఇజ్రాయేలీలను చేర్చుకున్నప్పుడు వారు బట్ట చుట్టక పడవేయబడిన శిశువుతో పోల్చాడు. కానీ ఇక్కడ దానికి విరుద్ధంగా శిశువును సొంతం చేసుకొని ప్రేమించి చూసుకునేవారు ఉన్నారు. ఐదవది, గొర్రెల కాపర్లను లేవీయుల గొర్రెల కాపర్లు అని పిలిచేవారు. పస్కా పశువులను చూసుకునేవారు వాళ్ళు. గొర్రె పిల్లలను పొత్తిగుడ్డలతో చుట్టి భద్రపరిచేవారు. అందుకే వారికి దూత ఈ సూచన ఇచ్చాడు. బాలుడైన యేసే దేవుని గొర్రెపిల్ల అని చెప్పుటకై ఇది చేసి ఉంటారు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, మీ జననం చుట్టూ చిన్న చిన్న విషయాలు కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయనైనా వాటిని నేర్చుకునే దానికి, అర్థం చేసుకోవడానికి మాకు జ్ఞానం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.